హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి నా ఛానల్ అన్ని పెళ్లి వీడియోస్ అనుకుంటున్నారా? సో రీసెంట్గా పెళ్లి కోసమే ఊరికి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ అయితే తీసేసుకోవాలి కదా, నా ఛానల్లో పెట్టుకోవాలి కాబట్టి. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెళ్లి కొడుకుని చేస్తున్నాము. మార్నింగ్ వచ్చేసి పిన్ని వాళ్ళ ఇంట్లో పెళ్లి కొడుకుని చేశాము. అది ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట, ఈవినింగ్ టైము. అండ్ ఈ పెళ్ళప్పుడు అయితే ఫుల్ వర్షాలండి. సో సాయంత్రం కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట. మేమైతే అందరికీ ఏంటంటే ఊళ్ళో అందరికీ 4కి ఆర్ 4:30కి పెళ్లి కొడుకుని చేస్తాం పిలిచాము. బట్ కొంత టైం అనేది డిలే అయిందనమాట. 5కి 5:15కి అలా స్టార్ట్ చేసాము. సో కొంతమంది అయితే వచ్చారు ఆల్రెడీ, కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది వెళ్ళారనమాట మళ్ళీ వస్తామని చెప్పేసి. కానీ అక్కడ తోడు పెళ్లి కొడుకు కూడా రెడీగా ఉన్నాడనమాట. యాక్చువల్లీ మా సంతోష్ కూర్చోవచ్చు, కరెక్ట్గా సెట్ అయ్యేవాడు. బట్ వాడికి చాలా సిగ్గు అనమాట, వాడు కూర్చొని అన్నాడు. అందుకే వేరే మా అన్నయ్య వాళ్ళ కొడుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టాము. నా పెళ్ళికైతే మా సంతోష్ తోడు పెళ్లి కొడుకుగా కూర్చున్నాడు. వాడికైతే గుర్తులేదు అనుకుంటాను. సో నా పెళ్ళికి కూర్చున్నావు కదరా అంటే, అవునా అత్త నేను కూర్చున్నాను తోడు పెళ్లి కొడుకుగా అంటున్నాడు. అప్పుడు చాలా చిన్నపిల్లోడు అనమాట, 9 years తనకి.
అందరికి
నేను ఇక్కడే ఉన్నా, వాడు ఏడుతున్నాడులే.
ఇదిగో.
కుడికాలు పెట్టినా. దేవాంశ్ నువ్వు కూడా పోనానా, కుడికాలు పెట్టు అటు సైడు. వెరీ గుడ్, బాగా తెలుసుకున్నాడే.
తాంబూలం పెట్టండి. ఇదమ్మా ఒక్కరు
ఇచ్చినారులే.
వాళ్ళకి. దేవుళ్ళు అంట, దేవుళ్ళు అంట. ఆహా, పెట్టు అంటే
ఇటు సైడ్ లైట్ లేరు కదా, ఓకే. కనపడుతుంది లైనా.
అమ్మమ్మకి పెట్టమ్మా, పెట్టు.
పెట్టే లోపల.
టైం కదా తెలుసుమా?
అరే కొంచెం ఒకటి దాగమ్మా. వాడా వాడి.
మధ్యాహ్నం వచ్చా.
ఐదుగురు ఐదుగురు పట్టుకోండి లేదంటే. పెళ్లి కొడుకుని పీటల మించి లేపిన తర్వాత ఇంకా జనాలు వస్తూనే ఉన్నారన్నమాట. వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇచ్చాము. చాలామంది వచ్చారనమాట. చాలాసేపు వస్తూనే ఉన్నారు. బట్ కొంచెం వర్షం పడేలా ఉందని చెప్పేసి ముందుగా లేపేశాము. పెళ్లి కొడుకుని చేసుకొని వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తున్నాము. తీసుకెళ్లే ముందు మా ఊరు బొడ్రాయి ఉంటుంది కదా, అక్కడ ఒక తాంబూలం పెట్టాలి. అలాగే రాముల వారి గుడి ఉంటుంది, ఆ గుడి దగ్గర కూడా ఒక తాంబూలం పెట్టి, అలాగే వేప చెట్టు దగ్గర కూడా తాంబూలం పెట్టి తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలన్నమాట.
అంజి ఇటు తిరిగి ఒకసారి. ఓకే.
తలిపేయమ్మా.
వస్తున్నా, నేను వీడియో తీసి వస్తా. అత్త లైట్ లేకపోయింది అత్త. ఓరే ఏ చిట్టి, కళ్ళు నొప్పి వస్తాయమ్మా. ఓకే.